Hi friends, welcome back to our channel. అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 1 అండి. ఇలా అందరూ శారీ అయితే కట్టుకుంటూ ఉంటాం కదండి, దీనికి పిన్ అయితే పెడుతూ ఉంటాం, సేఫ్టీ పిన్ అనేది. అది శారీ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుందండి ఇలా పెట్టడం వల్ల. చూస్తున్నారు కదా ఇలా. అందుకని ఇలా ఏదైనా ఇంట్లో పూసలు ఉంటాయి కదండి, ఇలా ముత్యాలు కానీ ఏదైనా పూసలు అయితే ఇట్లా ఒక పూస అయితే వేసుకోవాలండి. ఇలా ఒక బీడ్ వేసేసి శారీకి పిన్ని పెట్టుకున్నట్లయితే మనకు శారీ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా పూసలు అనేవి అందరి దగ్గర అవైలబుల్లో ఉండవు కదండి ఇలా బీడ్స్. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి. ఇలాంటి ఏదైనా ఒక పేపర్ అయితే తీసేసుకొని కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఆ పేపర్ని పిన్నికి వేసేసి అప్పుడు శారీకి వేసుకున్నట్లయితే శారీ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆడవాళ్ళకి అందరికీ బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 2 అండి. ఇలా ఏదైనా బాక్స్ ఉంటుంది కదండి, ఏదైనా ఫ్రూట్స్ తెచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి. వీటిల్ని పడేయకండి, ఇలా చేసి చూడండి. కాస్త కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. తర్వాత ఒక కర్పూరం అండి, మనం పూజకు వాడతాం కదా, ఆ కర్పూరం నలిపి వేసుకుంటున్నాను. తర్వాత కంఫర్ట్ అండి, మీ ఇంట్లో ఏది ఉంటే అది యూస్ చేయొచ్చండి. నేనైతే సాఫ్ట్ టచ్ చేశాను. అంతేనండి. దీన్ని మొత్తం ఇలా కలబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇలా క్యాప్ వేసేసి దీన్ని అయితే మనము బాత్రూంలో పెట్టేయాలండి. బాత్రూంలో పెట్టినట్లయితే మనకు బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి, అది అవాయిడ్ అవుతుందండి. బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఒక నెల రోజుల దాకా ఫ్రెష్ మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నెంబర్ 3 అండి. ఇలా బాటిల్స్ అయితే మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఒక నీచ స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. అలా రాకుండా ఉండాలంటే కొంచెం కళ్ళుప్పు అయితే వేసానండి. తర్వాత నిమ్మ చెక్క అండి, చిన్నది ఒక నిమ్మ చెక్క కట్ చేసి దాంట్లోకి పిండేసుకుంటున్నాను. తర్వాత కాస్త వాటర్ వేసి మూత పెట్టేసి ఇలా కాస్త షేక్ చేయాలండి. షేక్ చేసి దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి నిమ్మకాయ స్మెల్. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4 అండి. ఇలా ఆనియన్ కట్ చేసేదే కష్టమని అనుకుంటూ ఉంటామండి, బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఫోర్క్ అయితే పెట్టేసి చూడండి, ఇలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేయచ్చండి.
చూడండి ఎంత ఫాస్ట్గా కట్ చేసేయచ్చు. మనం చెయ్యి ఇచ్చేస్తామేమో అనే భయం ఉన్న వాళ్ళు ఇలా కట్ చేసుకోవచ్చండి. పని కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎన్ని ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేయొచ్చండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ టిప్ నచ్చుతుంది. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 5 అండి. ఇలా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉంటాం కదండి మనము. పచ్చిమిరపకాయలు కట్ చేసినప్పుడు కానీ ఏదైనా కారం ముట్టినప్పుడు చేతులు అనేవి మంట వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కొంచెం ఫ్రిడ్జ్లో పచ్చిపాలు ఉంటాయి కదండి, అవి కాస్త ఇలా చేతిలో వేసి ఇలా మర్దన చేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే మనకు మంట అనేది వెంటనే తగ్గిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 6 అండి. మనము పప్పు కానీ సాంబార్ కానీ వండేటప్పుడు ఇలా కుక్కర్ మూతకు కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే ఇంట్లో వంటకు వాడతాం కదండి, ఆ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా అప్లై చేసి మనం వాడుకున్నట్లయితే మనకు పప్పు కానీ సాంబార్ కానీ కుక్కర్ మూతకు ఎగరకుండా ఉంటుందండి. క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నెంబర్ 7 అండి. మనం ఇలాంటివైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దంచుకోవడానికి వాడుతూ ఉంటాం కదండి. అది ఎక్కువ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది కింద పెట్టి దంచడం వల్ల. దాని బదులు ఇలా కిచెన్ టవల్ అయితే తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసి దంచుకున్నట్లయితే మనకు సౌండ్ అనేది రాకుండా ఉంటుందండి. సిటీలో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 8 అండి. ఒక్కొక్కసారి ఇలా చిన్న సైజు గాజులు అయితే వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి, చాలా టైట్గా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ కవర్స్ అయితే ఉంటాయి కదండి, వాటిల్ని ముందుగా ఇలా చేతికైతే తొడుక్కోవాలండి. తర్వాత ఇలా మెల్లిగా గాజులు తొడుక్కున్నట్లయితే ఈజీగా తొడుక్కోవచ్చండి గాజులు అనేవి. చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా. ఇలా టిప్ నెంబర్ 9 అండి. మనము ఇలా పల్లీలకైతే పొట్టు తీస్తూ ఉంటామండి, ఒక్కొక్కసారి కాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒక బాక్స్ అయితే తీసేసుకోండి. తీసుకొని ఇలా రుద్దినట్లయితే ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చండి. మనం చేతిలో రుద్దే పని లేదు. చూస్తున్నారు కదా పొట్టు మొత్తం ఎంత క్లీన్గా వెళ్ళిపోయిందో. తర్వాత ఇలాంటి ఏదైనా జాలి గంటె ఉంటే చూడండి, ఇలా పొట్టు అనేది మనము ఇలా క్లీన్గా తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా తీసేయచ్చో. ఇది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you.